తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్ నియోజకవర్గం ఈసారి ఎన్నికల హీట్తో కళకళలాడుతోంది. మొత్తం 119 గ్రామాలలో ఎన్నికలు జరిగే నేపథ్యంలో 12 గ్రామాల్లో సర్పంచ్, వార్డు సభ్యులు ఏకగ్రీవం కాగా, మిగతా 107 గ్రామ పంచాయతీల్లో పోలింగ్ జరుగుతోంది. ఎన్నికల సందర్భాన్ని దృష్టిలో ఉంచుకుని జిల్లా ఎన్నికల అధికారులు, పోలీసు శాఖ సంయుక్తంగా 1046 పోలింగ్ కేంద్రాల్లో పకడ్బందీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఉదయం 7 గంటలకు పోలింగు ప్రారంభమయ్యేసరికి గ్రామాల వారీగా ఓటర్లు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ముఖ్యంగా మధ్యాహ్నం 1 గంట వరకే ఓటింగ్ అవకాశం ఉండడంతో చాలామంది ఓటర్లు ముందుగానే క్యూలైన్లలో నిల్చొని తమ ఓటు హక్కును వినియోగిస్తున్నారు. ప్రస్తుతం పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోందని జిల్లా అధికారులు తెలిపారు. SPURTHI INDIA NEWS కోసం మెదక్ జిల్లా ప్రత్యేక ప్రతినిధి Raju Goud report. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
లోపల ఏ బూత్ ఆ బూత్ లేదు, ఏదో మేము వేపిస్తాం. లేట్ అయినా 1 గంట లోపు ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా ఓటు వేపిస్తాం.
దొరికినట్ట.
నాది ఆధార్ కార్డు ఇల్లు ఉంది.
మాట్లాడేది ఏం లేదు. 4-5 గంటలు మీరెవరో తెలియదు, నేనెవరు.
లేదంటే ఫోర్స్ తెప్పించుకోరు. అరే శేఖర్, అవయ్యా నీ పన్ను చేసుకొని నేను కొంతమంది సమాధానం చెప్పాను. నరేష్ స్వామి, ఏ నిజాం కార్డులు ఏజెంట్లే కార్డులు ఇస్తలే, జర కార్డులు ఇమ్మను. ఎవరున్నారో తొందర ఇవ్వమని ఏజెంట్ల కార్డులు ఇస్తా. ఫోటో తీసుకోమని.
ఉండాలంట, తీసుకోదండ.
నేను తెలకని ఫోన్లు తీసుకురాకండి బాబు. ఏ బాబు, ఫోన్ బయట పెట్టుకో. ఫోన్లు తీసుకురాకండి, బయట పెట్టుకోవాలి.
ప్రెస్ వాళ్ళు మేడం, ప్రెస్ వాళ్ళండి.
ప్రెస్సా? ఏది? ఎవరిని పర్మిషన్? ఏమి ఐడెంటిఫై అదేమి?
చూపిస్తారు.
ఎవరు పర్మిషన్ తీసుకున్నారు?
ప్రెస్ వాళ్ళు మేడం, ప్రెస్ వాళ్ళండి.
ప్రెస్సా? ఏది? ఎవరిని పర్మిషన్? ఏమి ఐడెంటిఫై అదేమి?
చూపిస్తారు.
ఎవరు పర్మిషన్ తీసుకున్నారు?
కొంచెం అటు సెడి చేయమంటారా మేడం?
చెప్తా.
మనం లోపలికి.